ప్రకృతి ప్రజారక్షణ దినోత్సవంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. అడవుల్ని, చెట్లను కాపాడుకోవడం మనందరి బాధ్యత. పర్యావరణాన్ని కాపాడుకోకపోతే భవిష్యత్తులో ఆక్సిజన్ సిలిండర్ భుజాన పెట్టుకొని తిరగాల్సి వస్తుంది. సెప్టెంబర్ రెండున రాష్ట్రమంతా మొక్కలు నాటాలి. ఉసిరి, తులసి, రావి, నేరేడు, వేప లాంటి దేవతా వృక్షాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. యువత, విద్యార్థులు తలుచుకుంటే సాధించలేనిది లేదు. గ్రీన్ హీరోలుగా యువత మారాలి. ప్రకృతి పరిరక్షణలోని, పరిసరాల పరిశుభ్రతలోనూ ప్రజలు భాగస్వామ్యం కావాలి. క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పోస్టర్లను ఆవిష్కరించిన గుంటూరు జిల్లా జనసేన అధికార ప్రతినిధి ఆళ్ల హరి మరియు కూటమి నేతలు.
ప్రతి క్షణం సమాజం గురించి, దేశం గురించి ఆలోచించేటువంటి వ్యక్తి, ప్రజారక్షణ గురించి ఆలోచించే వ్యక్తి, ప్రకృతి ప్రేమికుడు, అటవీ శాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా clean green clean Andhra green Andhra అనే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ప్రథమమైనటువంటి పర్యావరణ పరిరక్షణ అనేది ముఖ్యమైనది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ తీసుకున్నారో అప్పటి నుంచే పర్యావరణాన్ని కాపాడటానికి ఆయన ప్రతి క్షణం కష్టపడుతూ ఉన్నారు. అందుకనే ఆయన పుట్టినరోజున రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మొక్కలు నాటాలని చెప్పి పిలిపించారు. ఆ క్రమంలో భాగంగా రేపు ముప్పైవ తారీఖు వన మహోత్సవం ఉంది. అలాగే సెప్టెంబర్ రెండున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఉంది. ఈ రెండు దినాల్లో కూడా ప్రజలందరూ కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేయాలి. ఎందుకంటే మనం చూస్తా ఉన్న వాతావరణంలో ఎన్ని మార్పులు వచ్చినాయో, వాతావరణంలో ఇలాంటి విపరీతమైన మార్పులకి కారణం చెట్లు లేకపోవటం, ఎక్కడికెక్కడ అడవులు కొట్టేయటం, చెట్లని తీసేయటం, ఇలా చేయటం వల్ల వాతావరణంలో విపరీతమైన మార్పులు రావటం వల్ల ప్రజలకు ప్రమాదకంగా మారింది. ఈ ఎటువంటి ఎంతటి ఆరోగ్యవంతులైనా సరే జ్వరాల బారిన పడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం పర్యావరణాన్ని రక్షించుకోవడం కోసం విద్యార్థులు కానివ్వండి, యువత కానివ్వండి, ముఖ్యంగా యువత తలుచుకుంటే చేయలేనిది ఏం లేదు. అందుకనే రేపు సెప్టెంబర్ రెండవ తారీఖున యువత, విద్యార్థులందరూ కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని పచ్చదనానికి పర్యాయపదంగా మారాలని, గ్రీన్ హీరోలుగా మీరందరూ కూడా నిలవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.